హాయ్ అండి, నమస్తే. Welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి లేత ఆనపకాయతోటి పులుసు చేసుకుందాం. అదే సొరకాయతో పులుసు. చూడండి, ఈ ఆనపకాయని కట్ చేసుకుందాం. ఇది పెద్దది కదా, సగం అయితే సరిపోద్ది. లేత sorakaya తీసుకోండి. తీసుకుని ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇది లోపల గింజలు ఉంటే, లేతగా ఉంటే పర్వాలేదు. ఇదిగా దీన్ని ఇలాగే ముక్కలు కట్ చేయకుండా, తొక్క తీయకుండా ఇలాగే ముక్కలు కట్ చేసుకోండి. ఇది పులుసు పెట్టుకుంటే బాగుంటుంది, చూపిస్తాను. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని, ఇప్పుడు చిన్న కళాయి పెట్టుకుని, చిన్న కళాయి గిన్నె పెట్టుకుని శనగపప్పు ఒక స్పూన్, శనగపప్పు ఒక స్పూన్, మినపప్పు ఒక అర స్పూను మెంతులు, స్పూను మెంతులు, అర స్పూను మిరియాలు, ఈ నాలుగు దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం రంగు వచ్చేదాకా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం దోరగా వేయగాక ఒక స్పూను నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ దోరగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఇంకో గిన్నెలోకి, ఇంకో ప్లేట్లోకి తీసేసుకుందాం. మిక్సీలో వేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాం కదా, ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఆవాలు మర్చిపోయిన ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు 2 కట్ చేసిన ఉల్లిపాయలు, పెద్దవి ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, ఆనపకాయ ముక్కలు ఎలా కట్ చేసుకోవాలి, తొక్కతోటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు 2 కరివేపాకు రెబ్బలు తుంచి వేసుకోవాలి.
ఇది మూత పెట్టుకుందాం. ఒక చిన్న స్పూన్ తోటి పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఒక్క చిటికెడు ఇంగు వేసుకుందాం. ఒక్క టమాటా సన్నగా తరుక్కుని వేసుకోవాలి. ఇది కొంచెం మెత్తబడ్డాక sorakaya ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు పూర్తిగా వేగిపోయినాయి కదా, ఈ sorakaya ముక్కలు వేసేసుకుందాం. ఒకసారి పైకి కిందకి కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది కదా, చూద్దాం. ముక్క మెత్తగా అయింది కొంచెం. తర్వాత ఇప్పుడే 2 స్పూన్లు కారం వేసుకుందాం. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది పులుసు, చాలా బాగుంటుంది. ఇది నేను ఈ రెసిపీ వచ్చి నేను ఒక బ్రాహ్మణ్స్ మా ఇంటి ఎదుర్కొంటూ ఉండేవారు ఆవిడ దగ్గర నేర్చుకున్నాను ఇది. మనం అయితే ఆనపకాయ పులుసు మామూలుగానే పెట్టేసుకుంటాం, ఇలా పెడితే బాగుంటుందని చెప్పింది ఆవిడ. అప్పటి నుంచి ఇలా పెడతాను నేను. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుని పులుసు తీసుకోవాలి. ఇలాగా ఆ పులుసు వేసేసుకుందాం. ఇంకొక అర గ్లాస్ నీళ్ళు వేసుకుందాం. తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఇలా మరగనిద్దాం.
ఇప్పుడు 5 నిమిషాలు అయింది కదా, చూద్దాం. సిమ్లోనే ఇలా మరిగితే ముక్క ఉడుకుద్ది, లేకపోతే ముక్క ఉడకదు. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న శనగపప్పు, మినపప్పు, నువ్వు పొడి, మిరియాలు, మెంతులు పొడి ఇది వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూను బియ్యం పిండి ఇలా కలుపుకుని నీళ్ళలో కలుపుకుని ఇది వేసుకోవాలి. పులుసుకి టేస్ట్ వస్తుంది, చిక్కదనం వస్తుంది పులుసు. ఈ మెంతి పిండి వల్ల కూడా పులుసు టేస్ట్గా ఉంటుంది. ఇది ఉండలు కట్టకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు మరగనిద్దాం. బెల్లం ముక్క వేసుకుందాం, మర్చిపోయాను చెప్పడం. ఇంత బెల్లం ముక్క వేసుకుంటే పులుసు టేస్ట్ వస్తుంది. మూత పెట్టేద్దాం. పులుసు చూసారా చక్కగా అయిపోయింది, ముక్క అయితే మెత్తగా అయిపోయింది. అంతేనండి, sorakaya pulusu రెడీ అయిపోయింది. మంచి గుమగుమలాడుతూ వాసన వస్తుంది. కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మూత పెట్టేసుకుంటే ఇలా కొంచెంసేపు 5 నిమిషాలు సర్వ్ చేసుకుని తినేయడమే. ఇప్పుడు పులుసుని ఇలా కలుపుకుని ఒకసారి పైకి కింద కలుపుకుంటే చిక్కగా అయిపోయింది కదా, బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది అన్నంలో తింటే వేడి అన్నంలో పులుసు వేసుకుని తిందాం. sorakaya pulusu సూపర్గా ఉంటుంది. ఇది చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. బెల్లం, మెంతిపిండి ఫ్లేవర్ అంతా కలిపి చాలా బాగా స్మెల్ వచ్చింది. వాసన అయితే అదిరిపోయింది పులుసు. ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా పులుసు అయితే సూపర్. సూపర్గా ఉంది. ఇలా చేసుకుని కామెంట్లో పెట్టండి, ఎలా వచ్చిందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching.